Boss season nine Saturday episode రోజు కింగ్ నాగార్జున గారు ఒక్కొక్కరి కోసం మాట్లాడుకుంటూ కళ్యాణ్ దగ్గర ఆగారు. ఇక కళ్యాణ్, హౌస్లో నువ్వు అందరితో బాగా ఉంటావు, కానీ నువ్వు ఎందుకు అంతగా ఏడ్చావు అన్నది ఒకసారి నీతోనే క్లారిటీ తీసుకోవాలనిపిస్తుంది అని చెప్పి, ఇక తనూజ నువ్వు ఆరోగ్యం బాగోక మెడికల్ రూమ్కి వెళ్ళావు కదా, అప్పుడు కళ్యాణ్ ఎంతగా ఎమోషనల్ అయ్యాడో నువ్వే చూస్తావా అని ఒకసారి వీడియోని ప్లే చేసి తనూజకి చూపించారట కింగ్ నాగార్జున గారు. అయితే కళ్యాణ్ తనూజ పైన ప్రేమను నింపుకున్నాడని అందరికీ తెలుసు, కానీ మరి ఇంత ఘోరంగా తనను ఇష్టపడుతున్నాడని అయితే ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఇక ఆ ఎపిసోడ్ చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఆమె అనారోగ్యంతో సఫర్ అవుతూ ఉంటే ఆమెను చూస్తూ కళ్యాణ్ ఇంతగా సఫర్ అవుతున్నాడు అనే కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఇక కింగ్ నాగార్జున గారు కూడా వీకెండ్ ఎపిసోడ్లో తనూజకి కళ్యాణ్ బాధను చూపించి, తప్పమ్మా అలా ఇగ్నోర్ చేయడం, తను కూడా నీకోసమే ఆలోచిస్తున్నాడు కదా అని, ఇక ఇద్దరు ఎందుకు దూరంగా ఉంటున్నారు అనే విషయం పైన క్లారిటీ తెప్పించారట కింగ్ నాగార్జున గారు. అయితే కళ్యాణ్ చెప్పిన సమాధానం ఒకటేనంట, నా వల్ల ఒకవేళ తనూజ బయట బ్యాడ్ అవుతుందేమో, బయట నుండి వచ్చిన వాళ్ళు మా ఇద్దరిని టార్గెట్ చేసి మాట్లాడడమే నాకు బాధని కలిగించింది, నా వల్ల ఒక అమ్మాయి బయట నేమ్ని పాడు చేసుకోకూడదు అని నేను తనకి దూరంగా ఉంటున్నానని చెప్పడంతో ఇక తనూజ కూడా హౌస్లో వేరే వాళ్ళ మాటలు వింటూ వాళ్ళ నిర్ణయాన్ని ఇక ఈయన అంగీకరించడం నాకు నచ్చట్లేదు సార్, అందుకనే నేను ఎవరిని నమ్మకూడదు గుడ్డిగా అని డిసైడ్ అయ్యి కళ్యాణ్ని దూరంగా పెట్టాను. కళ్యాణ్ నన్ను ఒక మాట కూడా అనలేడు, నన్ను తిట్టు అని అడిగినా సరే నవ్వుతాడే గాని ఎప్పుడూ కూడా కోపగించుకున్న సిచ్యువేషన్స్ కూడా లేవు. అలాంటి అబ్బాయితో నేను ఫ్రెండ్షిప్ని వద్దు అనుకోవడానికి రీజన్ అయితే అదొక్కటే. ఎవరు ఏదన్నా సరే నాతో నువ్వు నీలా ఉండు అని ఒకరోజు బిట్టర్ చాక్లెట్ ఇచ్చి మరి మీ ముందే చెప్పాను కదా సార్. ఆ తర్వాత కూడా కళ్యాణ్ ఇక నన్ను దూరంగా పెడుతూ మాట్లాడకుండా ఉండడం, వేరే వాళ్ళ మాటలు వినడం నాకు నచ్చలేదు అంటూ చెప్పి తమ్ తనూజ కూడా తన క్లారిటీ ఇచ్చింది కళ్యాణ్ పైన. మరి వీళ్ళిద్దరి క్లారిటీపై మీ ఫీలింగ్ కామెంట్.